నిడదవోలు మండల సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వాసుపత్రి శంకుస్థాపన చేశారు అని, దానికి కావలసిన ఎటువంటి కార్యరూపం దాల్చలేదు. మళ్లీ దానికి ప్రతిపాదనలో పంపించడం జరిగింది. మంత్రి కందుల దుర్గేష్ ఎర్ర కాలువ పంటలు మునిగిపోతున్నాయి. గుర్రపు డెక్క కాలువలో తీయకపోవడం వల్ల దానిపై సమీక్ష చేసిన మంత్రి కందుల దుర్గేష్ గత ప్రభుత్వంలో నిధులు లేక చేయలేకపోయాము అని, ఇప్పుడు నిధులు కేటాయించారని, టెండర్లు కూడా పిలవడం జరిగింది అని, అతి త్వరలో పనులు మొదలు పెడతాము అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వివరణ ఇవ్వడం జరిగింది.
మొత్తం క్లియర్ చేయిస్తాను సార్.
మొత్తం మీరు సిల్ట్ మాత్రం ఇమీడియట్ తీయించేయండి.
చేయిస్తాను సార్.
మీకు ఆ కొద్దిపాటి ఎవరైనా ఫండ్స్ ఉంటే వాటితో చేయించండి. మరి లేకపోతే సిల్ట్ మీరు తీసేయచ్చేమో కదా, పెద్ద ఇబ్బంది లేదేమో కదా, అది చేయించండి.
అలాగే సార్, అలాగే అంతవరకు నేను చేయిస్తాను సార్.
మీరు చెప్తాను మిగతా దీని
అలాగే.
లాస్ట్ ఇయర్ అయితే కొద్ది ఎత్తులు వచ్చింది సార్. ఇప్పుడు పెద్ద ఏదైనా 60 లక్షల దాకా అవుతుంది సార్. ఇది 60 అవుతుంది.
60 అవుతుందా? ఎక్కడ దాకా ఇది?
ఇది అటు వంతెన మన మెయిన్ రోడ్ దాటి అటు వెళ్ళాలండి. ఆ పక్కన కాలంలో
ఇలా వచ్చాను, ముందుకు వచ్చాను.
పర్లేదు పర్లేదు సార్.
60 అంటున్నారు,
60 అవుతుంది సార్, 60 అవుతుంది సార్.
50,000 ఉందంట పంచాయతీ. మొన్న కూర్చున్నప్పుడు అడిగామండి సెక్రటరీ గారిని.
అంటే ఇప్పుడు వాళ్ళేమో మన గవర్నమెంట్ సార్ నిధులు ఏదో ఇచ్చిందని చెప్పి రెవెన్యూ మినిస్టర్ గారు 250 కోట్లు పంచాయతీలకు ఇచ్చామని చెప్పారు.
అవును సార్, అవునండి.
రెవెన్యూ మినిస్టర్ గారా?
అదే ఎన్ఆర్జీఎస్ సంబంధించి
అలా కాదు సార్, అది పంచాయతీకి ఇచ్చినా కానీ మనం దీనికి స్పెషల్ గ్రాంట్ ఏదో ఒకటి తెచ్చుకోవాలి తప్ప దాని నుంచి ఏమీ పెట్టలేదు.
ఆర్థిక సంఘ నిధులు సార్. ఫైల్ ఫస్ట్ పేజ్ సంతకం పెట్టారండి. ఆర్థిక సంఘ నిధులు.
అది ఆర్థిక సంఘం ఏదైతే ఉందో దాన్ని 100 బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయాలనేది ఒక ప్రపోజల్ నడిచింది. నేను ఎలక్షన్ అయిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సూపరింటెండెంట్ గారితో మాట్లాడితే అంతా అయిపోయిందండి, స్టార్ట్ చేసేసుకోవడమే, కాంట్రాక్టర్ కూడా రెడీగా ఉన్నాడు, ఆయన వర్క్ మొదలు పెట్టుకోవడమే అంటే నేను నిజమే కావచ్చు అనుకున్నాను. నేను అది హెల్త్ సెక్రటరీ కృష్ణబాబు గారి దగ్గరికి వెళ్ళి అడిగాను విజయవాడలో, మొన్న వెళ్ళి మాట్లాడినప్పుడు. మాట్లాడితే అక్కడ ఆయన ఏం చెప్తాడంటే అసలు ఈ ప్రాజెక్టు మళ్ళీ మొదలు పెట్టుకోవాలి తప్పితే మీకు ఇది శాంక్షన్ అయినట్టు కాదండి అన్నాడు. ఎందుకు కాదు అంటే అక్కడ డాక్టర్లు స్టాఫ్ ఎవరిని కూడా రిక్రూట్మెంట్కి శాంక్షన్ లేదట. మీరు ఆ శాంక్షన్ లేకుండా ఉంటే బిల్డింగ్ కట్టి ఏం చేస్తారు? ఎక్స్టెన్షన్ చేసి ఉపయోగం ఉండదు. దీనికి మళ్ళీ ప్రపోజల్ పెట్టండి అంటే నేను మొన్న 1 వీక్ బ్యాక్ మళ్ళీ కొత్తగా ప్రపోజల్ సత్యకుమార్ గారు హెల్త్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఈ కృష్ణబాబు గారికి ఇద్దరికి ప్రపోజల్ పెట్టి వచ్చాను. ఇప్పుడు దాని వెనకాల పడాలి మనం. దాన్ని ఏదో శంకుస్థాపన చేసేసామని అదని ఇదని చెప్పారు. ఏది కూడా జరగలేదు, అవేమి అది అలాగే ఉండిపోయింది. ఈ గోదావరి జలాల్ని మంచినీరుగా నిడదవోలు పట్టణానికి అందిస్తారు అనేది ఇప్పుడు విలేజెస్ కూడా ఉందని చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఈ కార్యక్రమం కూడా ఎక్కడ జరగలే, ఇవేదో జరిగిపోయినాయి అన్నట్టుగా భ్రమ కలిగించారు కొంత.
అది ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రెష్గా స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఫ్రెష్గా మొదలెట్టుకుని వెనకాల పడితే కానీ మన పనులు అవ్వవు. ఈ వెనకాల పడి సాధించేటప్పుడు కొంత టైం అయిపోతుంది. ఈ లోపలనేమో మనకేమో ప్రెషర్ పెరుగుతుంది, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందుకే వివరాలు తెలుసుకుంటున్నాను. నాకు కొంచెం ఆ డ్రింకింగ్ వాటర్ది సెపరేట్గా ఒక సినాప్సిస్ లాగానే రాసివ్వండి, సో that నాకు కొంచెం అండర్స్టాండింగ్ కోసం ఉపయోగపడుతుంది, for my consumption as well as వాళ్ళతో మాట్లాడడానికి. రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాశయుడు అందించినటువంటి రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు కల్పించింది. ఆ హక్కుల ప్రకారం ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ వాళ్ళకి కొన్ని అధికారాలు సంప్రాప్తిస్తాయి. ఆ అధికారాన్ని ఎవరు కూడా కాదనడానికి వీల్లేదు. నేను గోపవరం గ్రామంలో చెప్తాను, సచివాలయంలో గతంలో 3 సంవత్సరాలు అయింది ఆ సర్పంచ్ గారు అక్కడ ఎంపిక అయ్యి, ఇవాళ వరకు కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చే వరకు కూడా ఆవిడ సచివాలయంలోకి వెళ్ళి ఆవిడ సీట్లో ఆవిడ కూర్చునేటువంటి పరిస్థితి లేనటువంటి విధానం ఉందంటే ఇది మన ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది, మనం ఎక్కడికి వెళ్తాం? మనం ఏ పార్టీ ఇప్పుడు ఇవాళ వేదిక మీద ఉన్నారు, నాకు తెలుసు ఇవాళ నేను నా పక్కన కూర్చున్న వాడు నా పార్టీ కాదు, కానీ రాజ్యాంగం మీకు కల్పించినటువంటి హక్కు, దాని ప్రకారం మీరు కూర్చుంటారు, కూర్చోవాలి, కూర్చోబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. అదేవిధంగా ఆ సర్పంచ్ గారిని ఆ సీట్లో కూర్చోబెట్టేటువంటి బాధ్యత కూడా అక్కడ అధికారులకు ఉంది. నేను రాజకీయ నాయకులను తప్పుపట్టను, ఎందుకంటే రాజకీయ పరంగా ద్వేషాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, రాగద్వేషాలు ఉంటాయి, వేరు. మీకు ఉండకూడదు. అధికారులకు ఎటువంటి పరిస్థితుల్లో అది ఉండకూడదు. ఎందువల్ల ఉండకూడదు అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు కాబట్టి మీరు అటువంటి తప్పు జరిగితే ఖండించి మీరు ఆ హక్కులను వారు కాపాడుకునే